Hi viewers, welcome to Aadhan. marokonam నేను మీ ప్రసాద్. వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నమ్మించి గొంతు కోశారు. ఈ వ్యాఖ్యలు చేస్తుంది ప్రతిపక్షాలకు సంబంధించిన వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు కూడా కాదండోయ్. జగన్మోహన్ రెడ్డి గారు అంటే అపారమైన అభిమానం, గౌరవం, ఇంకా చెప్పవలసి వస్తే వైఎస్ఆర్ కుటుంబం అంటే అమితమైన ప్రేమ. సో మరి రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళ కుటుంబాన్ని అంటిపెట్టుకున్న ఉన్న వ్యక్తులనే ఇవాళ ఈ విధంగా చేశారు అని చెప్పేసి వారే తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విధంగా విమర్శిస్తూ ఉన్నారు.
ఏ రోజు ఆయన మాట మీరలేదు. మంచి జరుగున్నా ముఖ్యమంత్రి గారి నుంచే, చెడు జరిగినా ముఖ్యమంత్రి గారి నుంచే. వైఎస్ఆర్ కుటుంబమే మా సర్వస్వం అనుకొని ఏ ఒక్కరితో కూడా మాట్లాడలేదు. నమ్మినందుకు మా గొంతు కోయడం ఒకటే మిగిలింది. మా జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి ఇక్కడికి.
అదేనండి మన రాయదుర్గం ఎమ్మెల్యే అయినటువంటి kapu ramachandra reddy నిన్న ఆయన సీఎం గారిని కలవడానికి తాడేపల్లి వచ్చారు. సో అయితే మరి ఆయనకి టికెట్ ఎందుకు ఇవ్వట్లేదు, ఆయన పైన వ్యతిరేకత ఉన్నదా ఏంటి? పోనీ వ్యతిరేకత ఉందన్నమాట వాస్తవమే. ఆ వ్యతిరేకత ఉన్నప్పుడు పిలిచి ఒక 10 నిమిషాలు చర్చించి ఇదిగో ఇలా ఉంది పరిస్థితి అని కనుక కన్విన్స్ చేస్తే అయిపోతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితులు వారిని కలవడానికి కూడా ఇష్టపడట్లా. మరి దానికి గల కారణం ఏంటో ఎవరికి తెలియదు. సో చివరికి kapu ramachandra reddy గారు ఎవరితో భేటీ అవ్వాల్సి వచ్చింది? సజ్జల రామకృష్ణారెడ్డి గారితో. ఆయన కనాఖండిగా ఇక నీకు టికెట్ లేదు అని చెప్పేసి చెప్పటం.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి చెప్పారు. ఈ విషయాన్ని విని వచ్చేసాను.
ఈ నేపథ్యంలో ఇక ఆయన బయటికి రావటం, ఇక బహిరంగంగానే ఇక బస్ట్ అయిపోతారు చూసారా. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఓర్పుకి సహనానికి ఒక స్థాయి అనేది ఉంటుంది. ఇక అది దాటిందంటే ఇక అది హద్దు మీరితే ఆటోమేటిక్గా బస్ట్ అయిపోతారనమాట. సో నిన్న kapu ramachandra reddy గారి విషయంలో జరిగింది అదే.
మా ఇంటి నిండా కూడా లైట్లు లైట్లు వేసిన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలేనే ఉన్నాయి. ఎక్కడ చూసినా మా ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలే కనబడుతున్నాయి.
సో ఆయన బయటకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత అభిమానించాను, ఇంకా చెప్పుకోవాల్సి వస్తే తన ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి ఈయన పార్టీ పెట్టినప్పుడు తిరిగి వచ్చి మరలా బై ఎలక్షన్లో వైసీపీ తరపున పోటీ చేసి తిరిగి ఎమ్మెల్యే అయ్యారు. సో ఆ విధంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని అంటిపెట్టుకొని ఉంటే నాకు టికెట్ లేకుండా చేస్తారా? ఏదో పిచ్చి సర్వేలు, దరిద్రపు సర్వేలు చేస్తూ ఉంటారు, ఆ సర్వేలో నాకు నెగిటివ్ రిపోర్ట్ ఉంది అని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి ఆయన అన్నాడు. ఇప్పుడు ఆయన పైన నెగిటివ్ ఉందా లేదా అనేది కూడా ప్రశ్నించుకోవాలి. సో kapu ramachandra reddy గారి పైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది ఆ నియోజకవర్గంలో. అయితే ఇప్పుడు నీకు నెగిటివ్ ఉంది అని చెప్పడం కూడా తప్పే అన్నట్లుగా ఉంది. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ కేటాయించకపోవడమే తప్పు కాదు, kapu ramachandra reddy గారు కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజలకు ఏం చేశారు అనేది కూడా ముఖ్యమే. సో ఆయన ఎంతవరకు న్యాయం చేయగలిగారు, ఏంటి, ప్రజాదరణ ఉందా లేదా, ఇవన్నీ కూడా పరిశీలించాలి. ఒకవేళ ఆయన న్యాయం చేయలేకపోయినా, ఆ నియోజకవర్గం అభివృద్ధి చెందించకపోయినా దానికి గల కారణం ఏంటి? తిరిగి మరలా జగన్మోహన్ రెడ్డి గారు నిధులు కేటాయించకపోవడం, ఇట్లా పలు రకాలైన అంశాలు ఉంటాయి. సో ఈ అంశాలన్నీ కూడా వాస్తవమైన కనుక ప్రజలు నమ్మితే ఇప్పుడు ఆయన ఛాలెంజ్ చేశారు, నేను అవసరమైతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, అవసరమైతే ఏంటి చేస్తా, రాయదుర్గం నుంచి నేను పోటీ చేస్తా, కళ్యాణదుర్గం నుంచి నా భార్య చేస్తుంది. సో ఏ విధంగా ఆపుతారో చూస్తాను, ఖచ్చితంగా మేము గెలిచి తీరుతాము, ఆ పార్టీని ఓడిస్తామని చెప్పి.
ఏ అవకాశం లేకపోయినా ఇండిపెండెంట్గా కానీ కూడా తప్పకుండా పోటీలో అయితే కళ్యాణదుర్గం, రాయదుర్గం రెండు చోట్ల కూడా ఉండి తీరుతాం.
సో నిన్న kapu ramachandra reddy గారు ఏదో కొత్తగా వినిపించిన వాయిస్ ఏం కాదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమితమైన అభిమానము ప్రేమ ఉన్న మంగళగిరి ఎమ్మెల్యే కాదులేండి, మాజీ ఎమ్మెల్యే అనుకోండి, రాజీనామా చేశారు కదా, ఆఫ్కోర్స్ ఆమోదించలేదు అనుకోండి ఇంకా. సో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, మరి ఆయన కూడా ఇక నేను షర్మిల గారి దగ్గరికి వెళుతున్నాను అని చెప్పేసి అన్నారు. సో మరి విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు, దీని అంతటికంటే ముందుగానే మరి ఏదైతే గిద్దలూరు ఎమ్మెల్యే అన్న రాంబాబు ఉన్నాడు, ఆయన ఏంటి ఒక సామాజిక వర్గం వాళ్ళు నా మీద పెత్తనం చేస్తున్నారు, నాకు అసలు అవకాశమే ఇవ్వట్లేదు మాట్లాడటానికి కూడా, మొత్తం వాళ్ళదే పెత్తనం అయిపోయింది, సో నేనేమి చేయలేను, నేను బయటకు వచ్చేస్తాను అని చెప్పేసి, నేను వచ్చే ఎన్నికల్లో నేను పోటీ చేయను అని చెప్పేసి ఆయన అన్నారు. సో ఇంతమంది సీనియర్ నాయకులు పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నారు, మాకు పదవులు వద్దు, టికెట్లు వద్దు అని చెప్పేసి అంటున్నారు. దీనికి గల కారణం ఏంటి? పోనీ టికెట్లు కేటాయించలేదు అని వ్యతిరేకంగా ఉన్నారా? అసలు ఏ విధంగా ఉంది అంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అంత బలంగా నమ్మడమే వీళ్ళ తప్పు అన్నట్లుగా వాళ్ళ యొక్క మాటలను బట్టి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మరి ప్రస్తుత మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు, ఆయన కన్నీటి పర్యాయమయ్యారు. సో ఇక్కడ మనం కనుక గమనించినట్లయితే ఎవరెవరికి టికెట్లు లేవో గమనించారా? ఎవరెవరైతే ప్రతిపక్ష నాయకుల్ని విపరీతంగా తిట్టిపోశారో వాళ్ళకే టికెట్స్ లేవు. సో ఇప్పుడు kapu ramachandra reddy గారు చంద్రబాబు నాయుడు గారిని ఒకానొక టైంలో మామూలుగా ఆడుకోలేదు ఆయన. గుడివాడ అమర్నాథ్ అనే వ్యక్తి ఆయన సాధారణంగా కాదు, ఇక పవన్ కళ్యాణ్ గారిని అయితే విపరీతంగా ఆయన మరి ఏ విధంగా వాటాలు వేసుకుంటారో సామాజిక వర్గాల పరంగా కానీ, పేరు నాని గారు మినిస్టర్గా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి బాధ్యత అంతా, తిట్టే బాధ్యత అంతా కూడా ఆయనది. ఆయన మంత్రి పదవి పూర్తయిపోయిన తర్వాత గుడివాడ అమర్నాథ్ గారికి మంత్రి పదవి వచ్చింది. రాగానే ఈయన తీసుకున్నాడు ఆయన వంతు. అదేవిధంగా అంబటి రాంబాబు గారు ఆయన అంతే. వీళ్ళందరూ కూడా ఏంటి, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. సో కాపు సామాజిక వర్గం వాళ్ళే మరి పవన్ కళ్యాణ్ గారి పైన దండయాత్ర చేయాలి, ఇది పరిస్థితి. ఈక్వేషన్లన్నీ ఇయ్యే. మరి ఇప్పుడు ఏమంటారు? మరి నీ సొంత సామాజిక వర్గం వారే, సొంత అనుచరులే, నీ వెన్నంటి ఉండేవారే మరి ఈ విధంగా తిరుగుతున్నారు కదా నీకు అడ్డం. ఇప్పుడు దీనికి ఎవరు స్వయంకృతాపరాధం కాదంటారా? ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎంత అభిమానంగా ఉండేవారు, ఆయన మరి ఏ విధంగా మాట్లాడారు? మాట్లాడడానికన్నా కారణం ఏంటి? సో ఇప్పుడు ఇంతమంది ఎదురు తిరుగుతూ ఉన్నారు అంటే లోపం వాళ్ళల్లో ఉన్నట్లా, జగన్మోహన్ రెడ్డి గారు తీరులో ఉన్నట్లా? అది ప్రజలే అర్థం చేసుకుంటారు. సో ఇప్పుడు నిన్న ఆయన ఎంత భావోద్వేగంతో మాట్లాడారు. మరి ఇదే ఎమ్మెల్యేలు అసలు వాళ్ళ పనితీరు కావచ్చు, వాళ్ళ వ్యవహార శైలి కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి టికెట్ కేటాయించే ముందు తెలియదంటారా?
ఖచ్చితంగా తెలుస్తుంది కదా. మరి అవన్నీ తెలియకుండానే టికెట్ కేటాయించారా? పోనీ వ్యతిరేకత ఉన్నది ఎక్కడ, ఏ నియోజకవర్గంలో, జిల్లాలో ఏదో ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే పైన, లేదా ఇద్దరు ఎమ్మెల్యేల పైన, లేదా నలుగురు ఎమ్మెల్యేల పైన. ఉదాహరణకు ప్రతి జిల్లాలో 10 నుంచి 15 నియోజకవర్గాలు ఉంటాయి. ఈ 10 నుంచి 15 నియోజకవర్గాల్లో 9 నుంచి 12 మంది ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉన్నది అని చెప్పేసి వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేల పైనే ఉంది అంటే దీనికి గల కారణం ఎవరు? పోనీ ఈ జిల్లా ఆ జిల్లానా, శ్రీకాకుళం నుంచి మొదలుకొని అనంతపురం వరకు ప్రతి జిల్లాలో ఇదే పరిస్థితి. ఆ సామాజిక వర్గం కాదు, ఈ సామాజిక వర్గం కాదు, ప్రతి సామాజిక వర్గంలోనూ ప్రతి ఎమ్మెల్యే పైన, ప్రతి ఎంపీ పైన ఇదే వ్యతిరేకత. మరి దీనికి కారణం ఏంటి? పోనీ ఎమ్మెల్యేలు ఒకటైనా, ఎంపీలు కూడాను. గోరంట్ల మాధవ్కి టికెట్ కేటాయించలా. గోరంట్ల మాధవ్ ఏం చేశాడో తెలుసు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం చూసింది. సో చివరికి ఆయనకు చూపించేశారు. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన పరిస్థితులు. సో మరి ఎట్లాంటి వారిని పార్టీలోకి ఆహ్వానించారు, అప్పుడు ఏమని భేష్ అని చెప్పేసి చేశారు, ఇవాళ అయిపోయింది పరిస్థితి. సో ఇక్కడ ఏంటి అంటే ఎన్నికల సమయం మనం ఆల్రెడీ నేను 3-4 నెలల క్రితమే ఒక వీడియో కూడా చేశాను. జగన్మోహన్ రెడ్డి గారి పైన అసంతృప్తిగా ఉన్న నేతలు ఇప్పుడు కాదు, సంక్రాంతి తర్వాత అని చెప్పాను. నేను సంక్రాంతి తర్వాత అని చెప్పాను, కానీ సంక్రాంతికి ముందుగానే జరిగిపోతున్నాయి. అంటే మనం చెప్పిన దానికంటే ఒక 10 రోజులు ముందుగా అడ్వాన్స్గా జరుగుతున్నాయి. సో దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి, ఇక అసంతృప్తి అనేది కామన్, ఇక ఖచ్చితంగా బయటకు వచ్చేస్తారు. ఇక ఆ పదవీ కాలం అనేది 2 నుంచి 3 నెలలు, ఇక ఈ 3 నెలల్లో మనం ఉండి చేసేది ఏముందిలే కానీ అని చెప్పేసి బయటకు రావడం జరుగుతుంది. సో ఇప్పుడు వాళ్ళు కూడా వేసుకుంటున్న స్కెచ్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత ఉన్నది అని వాళ్ళకి తెలుసు, వాళ్ళపైన కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి రివర్స్ అయ్యామనుకోండి, కొంత ప్రజలకు దగ్గర అవ్వచ్చు అనే ఉద్దేశంలో ఇలా అలాగనో చేయొచ్చు. వాళ్ళు ఏదో రకంగా ముందేంటి వాళ్ళకి పదవి కావాలి. అది జగన్మోహన్ రెడ్డి గారిని అన్నామా, జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అయ్యామా, జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర అయ్యామా, ఏం చేసామనేది కాదు, వాళ్ళు గెలవాలి, వాళ్ళకి పదవి కావాలి. ఇప్పుడు ఉదాహరణకి తాడికొండ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి గారు ఉన్నారు. ఆవిడ ఏం చేశారు, జగనన్న జగనన్న అని ఆవిడ భజన చేసినంత కాలం ఆవిడ పైన ప్రజల్లో వ్యతిరేకత ఉన్నది. ఆవిడని ఎప్పుడైతే అధికార వైఎస్ఆర్ పార్టీ సస్పెండ్ చేసిందో ఆవిడకి ప్రజల్లోకి స్వేచ్ఛగా రాగలుగుతున్నారు. జై అమరావతి అంటున్నారు, టీడీపీ జెండా కప్పుకుంటామంటున్నారు, చంద్రబాబు నాయుడు అంటే ఉంటామంటున్నారు, ఇలా అన్నీ వచ్చినాయి. ఈ ప్రజల్లో సానుకూలత పెరిగిపోయింది. సో ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరుంటేనే ప్రజల్లో వ్యతిరేకత ఉన్నది అని, జగన్మోహన్ రెడ్డి గారికి దూరం జరగగానే, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించగానే ప్రజల్లో సానుకూలత పెరిగింది అనే అంశాన్ని వీళ్ళు పసిగట్టారు. కాబట్టే ఈ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పైన బహిరంగంగానే, అంటే మీడియా ముఖంగానే వాళ్ళు విమర్శలు చేయడం మొదలుపెట్టారు. సో మొత్తం మీద ఇప్పుడు సొంత సామాజిక వర్గంలోనే ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, అవి చెప్పుకుంటూ పోతే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మీ విలువైన సమయాన్ని కూడా నేను అర్థం చేసుకోగలను. సో దీని తర్వాత ఇంకొక వీడియో కూడా చేస్తాను, ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది. మొత్తానికి ఇప్పుడు kapu ramachandra reddy గారు అయితే ఇది చాలా ఘాటైన పదమే, నమ్మించి గొంతు కోశారు అని అంటే సాధారణ విషయం కాదు.
ఎందుకంటే ఏ నాయకుడిని కూడా అంత ఇదిగా ఏ ఎమ్మెల్యే కూడా, ఏ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఆ విధంగా మాట్లాడాల. మరి స్వయానా సొంత ఎమ్మెల్యేలు సొంత అనుచరులు ఈ విధంగా మాట్లాడుతున్నారు అంటే మరి ఇప్పటికైనా సరే వైసీపీ ఆత్మ పరిశీలన చేసుకుంటుందా లేదా అనేది మాత్రం చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నమ్మించి గొంతు కోశారు అని చెప్పేసి అటు kapu ramachandra reddy గారు, అదేవిధంగా పలువురు ఎమ్మెల్యేలు కూడా మాట్లాడిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.